పత్రికా సోదరులకు
స్టార్ట్ అయిపోయింది. తొందర.
N.M.E లూథరన్ సంఘ పరిరక్షణ కమిటీ నేతలు సైమన్ గారు, తొర్లపాటి వర్ధన్ గారు, దేవా యేసావు గారు, ఎం ప్రమోద్ కుమార్, నంబూరి రవీంద్ర గారు, సకిలే సుదేవ్ గారు, అన్న అందులో ఏమి ఉండవు అన్న, ఏమి ఉండవు. మీకు ఇచ్చిన ఇన్ఫర్మేషను నేను చెప్పేస్తాను, మీకు చెప్పేస్తాను. N.M.E లూథరన్ సంఘం ధవళేశ్వరం పరిరక్షణ కమిటీ సభ్యులు దేవా యేసావు గారు, తొర్లపాటి హలో తొర్లపాటి విజయవర్ధన్ గారు, దేవా యేసావు గారు, తొర్లపాటి విజయవర్ధన్ గారు, ఎం ప్రమోద్ కుమార్ గారు, నంబూరి రవీంద్ర గారు, నేతల సైమన్ గారు, సైకిలే సుదేవ్ గారు మొదలైన వారు. పద్నాలుగు ఏడు రెండు వేల ఇరవై నాలుగో తారీఖున ఇదే ప్రెస్ క్లబ్లో N.M.E లూథరన్ సంఘం తరపున మేమందరము పత్రికాముఖంగా కొన్ని విషయాలు మా సంఘం గురించి మీకు తెలియజేయడం జరిగింది. ఆ విషయాల్ని ఆధారం చేసుకుని కలెక్టర్ వారు, మైనార్టీ వెల్ఫేర్ ఆఫీసర్ కాకినాడ వారు విచారణ చేపట్టడం జరిగింది. వేగంగా ఆ యొక్క చర్యను కలెక్టర్ గారు చేపడుతూ ఉన్నారు. ఈ క్రమంలో భాగంగా యథావిధిగా మేమేమైతే పద్నాలుగు ఏడు రెండు వేల ఇరవై నాలుగో తారీఖున ప్రెస్లో మేము చెప్పామో అదే పోకడి పోలీసు సిబ్బంది కొనసాగిస్తూ వస్తున్నారు. ఏకపక్షంగా వాళ్ళు నిర్వహిస్తూ తూర్పుగోదావరి సినడ్ వారు ఇచ్చిన ఉత్తర్వులను లోబడి ఒక పాస్టర్ని నియామకం చేసిన తర్వాత ఆ పాస్టర్ని రానివ్వకుండా పోలీసుల వారి ద్వారా అడ్డుకోవటం జరుగుతూ వస్తుంది. ఈ విధంగా మేము అనేక పర్యాయాలు జిల్లా కలెక్టర్ వారిని మేము సంప్రదించడం జరిగింది. మొన్న ఇరవై తొమ్మిది ఏడు రెండు వేల ఇరవై నాలుగో తారీఖున జిల్లా కలెక్టర్ వారికి స్పందన కార్యక్రమంలో రిలే నిరాహార దీక్షకు మేము వెళ్తున్నట్లు ఒక అర్జీ పెట్టుకున్నాం. మేము ఏవైతే మేము చెప్పామో అయ్యే విషయాల్ని పదహారు ఏడు రెండు వేల ఇరవై నాలుగు ఒక మా యొక్క సంఘం లోపల ఆవరణంలో ఆల్టర్ దగ్గర సలే అనిల్ కిరణ్ పాస్టర్ గారు, ప్రవీణ్ గారు, అలాగే హెడ్హాక్ కమిటీ సభ్యులు వీళ్ళందరూ కూడా ప్రెస్ మీట్ పెట్టి మేము ఏదైతే మేము ఆరోపణ చేశామో సంఘ నిధులు ఎనభై లక్షల రూపాయలు దాన్ని రుజువు చేసుకోవటానికి వాళ్ళు చాలా వివరణాత్మకంగా వాళ్ళు అదే ప్రెస్ మీట్లో తెలియపరచడం జరిగింది. నెలకు మూడు లక్షల యాభై వేలు వస్తున్నాయని, ప్రతి నెల లక్ష యాభై వేల రూపాయలు ఖర్చు అవుతుందని, రెండు లక్షల రూపాయలు మిగులుతుందని ఆయన చెప్పడం జరిగింది. ఆ విధంగా చూసుకున్నా కూడా ఆయన పనిచేసిన కాలానికి ఒక కోటి ఇరవై నాలుగు లక్షలు ఇరవై ఆరు లక్షల రూపాయలు ఆయన దుర్వినియోగం చేశాడు. ఆ విషయాన్ని మీకు పేపర్ రూపంలో మీకు ప్రతి ఒక్క విలేకరికి, పత్రిక విలేకరు గారికి, ఎలక్ట్రానిక్ విలేకరు గారికి మేము అందిస్తున్నాం. మేము ఆయన నియామకము చెల్లుబాటు కాదు అనేది స్పష్టంగా మేము చెప్తూ వస్తున్నాం. ఆ ఉత్తర్వులను కూడా మీకు జతపరిచి మేము ఇచ్చాం. ఏఎల్సి కాన్స్టిట్యూషన్ ప్రకారము ఒక సంఘానికి ఒక హెడ్ కమిటీ ఉన్నప్పుడు కోశాధికారి అనేవాళ్ళు ఉండరు. అలా ఉండటానికి అవకాశం లేదు. ఉంటే గనక ఏఈఎల్సి ట్రెజరర్ గారు మాత్రమే ఆయా సంఘాలకు ట్రెజరర్గా ఉండాలి అనే విషయాన్ని మేము చెప్తూ వస్తున్నాం. కానీ మీకు ఇచ్చిన ఆధారం ఏంటంటే బ్యాంక్ నుంచి నిధులు డ్రా చేయటానికి ఒక పాస్టర్కి, ప్రవీణ్ ట్రెజరర్కి మోడరేటరు ఏఎల్సి నుంచి ఒక ఉత్తర్వులు ఇచ్చాడు. ఈ ఉత్తర్వులే మా సంఘంలో నిధులు దుర్వినియోగం అవటానికి ప్రధానమైన కారణం.
కాబట్టి ఎటువంటి రాజ్యాంగబద్ధమైన హక్కులు లేని ఒక చెల్లుబాటు కాని ఉత్తర్వులను తీసుకుని వచ్చి మా యొక్క సంఘంలో నిధులు దుర్వినియోగం చేస్తూ ఈరోజు అలాగే ఆరోపిస్తున్న వారందరినీ కూడా సంఘ సభ్యులు కాదని అదే పత్రికా ముఖంగా వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. మేము నిజంగా కనుక సంఘ సభ్యులు కాకపోతే మేము మీ మీ ముందు ఇంత ధైర్యంగా మేము మాట్లాడలేము. మేము మా మీద పోలీసు వారు, ఎంఆర్ఓ వారు బైండ్ ఓవర్ కేసులు కూడా పెట్టరు. బయట వాళ్ళ మీద ఎందుకు పెడతారండి? ఎంఆర్ఓ గారు, సిఏ గారికి వాళ్ళకి ఏం పని? మేము సంఘ సభ్యులం కాబట్టి లోపల గలాటా జరుగుతుంది కాబట్టి మా మీద బైండ్ ఓవర్ కేసులు పెట్టారు. మేము సంఘ సభ్యులం కాబట్టి ఎస్ఓపి నెంబర్ సెవెన్ మేము ఫైల్ చేశాము. సినడ్ వారికి అధికారాలు ఉన్నాయని, సినడ్ ఉత్తర్వులు చెల్లుబాటు అవుతాయని. కాబట్టి ఆ ఎస్ఓపి అయ్యేంత వరకు కూడా మీరు ఇరుపక్షాల వారిని మీరు ఆప్ చేయండి అని మేము ఎంఆర్ఓ గారిని అడిగాం, అప్పారావు గారిని. మేము ఆ ఎవిడెన్సెస్ ఇచ్చాము, హైకోర్టు ఆ ఉత్తర్వులు ఇచ్చాం, ఎస్ఓపి నెంబర్ సెవెన్ ఇచ్చాం, S O P number two by twenty two ఇచ్చాం. అయినా కూడా ఆయన స్పందించలేదు. ఆయన ఏకపక్షంగా అనిల్ కిరణ్, ప్రవీణ్ వైపు పనిచేస్తూ నూతనముగా నియమించిన సినడ్ వారు నూతనంగా నియమించిన జి కిరణ్ బాబుని బయట కూర్చోబెడుతూ ఉన్నారు, లేకపోతే పోలీసు స్టేషన్లో కూర్చోబెడుతున్నారు. ఇది చాలా దుర్మార్గమైన పనిని జస్ట్ ఇప్పుడే మీ ముందు వచ్చే ముందే జిల్లా కలెక్టర్ వారిని కూడా కలిసాము. కలెక్టర్ వారు కూడా సదరు ఎంఆర్ఓ గారు, అప్పారావు గారిని పిలిచి అడిగినప్పుడు మేము తెలియపరిచాం మళ్ళీ అనేక విషయాలు. కాబట్టి మేము రేపటి నుంచి రిలే ఆమరణ దీక్షకు మేము వెళ్ళాలని ఒక నిర్ణయం చేసుకున్నాము. మా మీద ఉన్న బైండ్ ఓవర్లు ఎత్తివేయాలని, నిధులు దుర్వినియోగము నిరూపిస్తే నేను ఏఎల్సి పదవికి రాజీనామా చేస్తాను అన్న జె ప్రవీణ్ ని మేము డిమాండ్ చేస్తున్నాం. మేము నువ్వు నిధులు దుర్వినియోగం చేశావు తప్పుడు ధృవపత్రంతో, ఇదిగో ఆ ధృవపత్రం అని మేము చెప్తున్నాం. నువ్వు ఇంటిని ఎమ్మటినే రాజీనామా చేసి చర్చి నుంచి వెళ్ళిపోవాలి నువ్వు. ఆల్రెడీ ఎస్ఓపి నెంబర్ సెవెన్ లో కూడా మేము తెలియపరిచాం. మైనార్టీ వారికి మేము చాలా క్లియర్ గా మేము వివరణలో విచారణలో తెలియపరిచాం. ఏఎల్సి కాన్స్టిట్యూషన్ మొత్తం ఇచ్చాం. నీకు అధికారాలు లేవు, మోడరేటర్కి అధికారాలు లేవు, ట్రెజరర్ని నియమించే అధికారం లేదు అనే విషయాల్ని మా యొక్క ఏఎల్సి రాజ్యాంగాన్ని మైనార్టీ వెల్ఫేర్ ఆఫీసర్ ఎంక్వైరీలో సునీల్ కుమార్, ఎం సునీల్ కుమార్ గారి విచారణలో మేము తెలియపరచడం జరిగింది.
పది రెట్లు ఇస్తానని చెప్పాడు జె ప్రవీణ్ గారు. మేమే మేమేం డిమాండ్ చేస్తున్నామంటే, మాకు బైబిల్లో ఒక వ్యక్తి ఉన్నాడు జక్ జక్కయ్య అని, ఆయన నాలుగు రెట్లు ఇచ్చాడు. ఆ నాలుగు రెట్లు కూడా వద్దు, నువ్వు తినేసిన ఒక కోటి ఇరవై ఆరు లక్షలు జమ చేసేయండి మా యొక్క సంఘ ఖాతా. ఇది మా ప్రధానమైన డిమాండ్. కాబట్టి మేము అడుగుతుంది పత్రికా ముఖముగా మిమ్మల్ని వేడుకుంటుంది కూడా ఏంటంటే, మేము రాబోయే దినాల్లో మేము రిలే నిరాహార దీక్షకు మేము వెళ్ళబోతున్నాం. కాబట్టి మీరందరూ కూడా ఇప్పటి వరకు కూడా మా పక్షాన ఉండి నిలబడి వాస్తవాలను తెలియపరిచారు. ఆ వాస్తవాలు మరీ ఎక్కువగా మీరు తెలియపరచాలని మా యొక్క ఆకాంక్ష, మా యొక్క విజ్ఞప్తి. రేపటి నుంచి మేము ఎంత కష్టమైనా సరే ఈ పోరాటము ఆగకూడదని రిలే నిరాహార దీక్ష దిగటానికి మేము సిద్ధపడ్డాము. కాబట్టి రేపు ఉదయం నుంచి ఆ కార్యక్రమాన్ని ధవళేశ్వరం N.M.E. లూథరన్ సంఘము గేటు ఎదురుగుండా ఉన్న స్థలంలో మా సంఘం కూడా ఈ యొక్క రిలే నిరాహార దీక్షకు మేము వెళ్ళబోతున్నాము. ఈ రిలే నిరాహార దీక్షకు మీ పత్రికా ముఖంగా మేము తూర్పు పశ్చిమ గోదావరిలో ఉన్న ఆయా లూథరన్ సంఘాలు కూడా మేము సంఘీభావం తెలియజేయాలని మేము కోరుతున్నాం. ఇదే సమస్య మోడరేటర్ గారు అనేక సంఘాల్లో ఏర్పాటు చేశాడు. మా N.M.E. లూథరన్ చర్చి మాత్రమే కాదు, రాజమండ్రిలో సెంట్రల్ సెంట్రల్ జైల్ ఆపోజిట్ లో ఉన్న రక్షణ ఆలయం లూథరన్ దేవాలయం, సెయింట్ పీటర్స్ లూథరన్ దేవాలయం, సెయింట్ పాల్స్ లూథరన్ దేవాలయం, ఇలాగా చెప్పుకుంటూ పోతే తణుకులో ఒక లూథరన్ దేవాలయం, వీళ్ళందరూ కూడా చాలా మంది మోడరేటర్ పరదేశి బాబు బాధ్యతలు. ఆయా సంఘాల్లో ఫైనాన్షియల్ గుడ్ స్టాండింగ్ ని డిస్ట్రాయ్ చేసిన వ్యక్తి, హైకోర్టు ఉత్తర్వులకు వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్న వ్యక్తి పరదేశి బాబు మోడరేటర్. కాబట్టి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాము, మా మీద ఉన్న బైండర్ కేసులు ఎత్తివేయాలా, దుర్వినియోగమైన చర్చి చర్చి నిధులన్నీ మళ్ళీ తిరిగి జమ చేయబడాలా, ఎవరైతే దుర్వినియోగం చేస్తారో నిధులు వాళ్ళని కఠినంగా శిక్షించాలి. సినడ్ వారిని ప్రత్యేకంగా కోరుకుంటున్నది ఏమిటంటే, కలెక్టర్ వాళ్ళకి లెటర్ పూర్వకంగా ఇస్తున్న విషయాల్ని ప్రత్యక్షంగా వచ్చి చెప్పాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. సినడ్ బిషప్ గారిని ప్రత్యేకంగా మేము పత్రికాముఖంగా కోరుకుంటున్నది అదే. అయ్యా, మీరు మా పక్షాన్ని నిలబడ్డారు, సినడంతా మా పక్షాన్ని నిలబడ్డాది. కాబట్టి మీరు తమరు వచ్చి లెటర్ నేనే ఇచ్చాను, ఈ సిగ్నేచర్ నాదే అని ఒక్కసారి జిల్లా కలెక్టర్ వారికి మీరు వచ్చి తెలియపరిస్తే సమస్య పరిష్కరించడానికి కలెక్టర్ వారు సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మీరు రావాలని మేము కోరుకుంటూ ప్రార్థిస్తున్నాము. కాబట్టి మరొకసారి మీరందరూ పత్రికా విలేకరులందరికీ కూడా మా సంఘ పరిరక్షణ కమిటీ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ యొక్క సమావేశాన్ని ముగిస్తున్నాం.
కోశాధికారి అనే పదవి లేదంటారు.
కోశాధికారి అనే పదవి ఎప్పుడు ఉంటుందంటేనండి, మాకు ఎన్నికలు నిర్వహిస్తారు, పిసిసి అంటారనమాట, ప్యారిస్ చర్చ్ కౌన్సిల్ అంటారు, కమిటీ అంటారు. అంటే మాకు పదకొండు వార్డులు ఉన్నాయి మా చర్చికి. ఒక్కొక్క వార్డుకి ఒక్కొక్క పెద్దని ఎన్నుకుంటాం మేము. ఆయా వార్డులో ఉన్న సంఘ విశ్వాసులు అందరూ కూడా ఆ వార్డు మెంబర్ని ఎన్నుకుంటాం. ఆ వార్డు మెంబర్లు అందరూ కూడా ట్రెజరర్ని ఎన్నుకుంటారు. ట్రెజరర్ను ఎన్నుకున్నప్పుడే మాకు ట్రెజరర్ ఉంటాడండి. ఇప్పుడు ఆ ట్రెజరర్ని లేడు మాకు. ఎందువలనంటే రెండు వేల ఒకటి రెండు వేల ఇరవై ఒకటి నుంచి కూడా రాసుకోండి క్లియర్గా నేను చెప్తున్నాను. సరేలా అనిల్ కిరణ్ అనే వ్యక్తి దుర్మార్గంగా అక్రమదారుల్లో చొరబడి మా సంఘంలోకి పిసిసి ఉన్న సంఘంలో పిసిసిని లేకుండా చేసి ముప్పై పన్నెండు రెండు వేల ఇరవై ఒకటో తారీఖున సినడ్ వారు పిసిసిని నియమించుకుని ట్రెజరర్ని ఎన్నుకుని ఎన్నుకోమని ఒక ఉత్తర్వులు ఇచ్చారు. తూర్పుగోదావరి సినడ్ బిషప్ గారు అక్కాబత్తుల శామ్యుల్ రాజు గారు ముప్పై పన్నెండు రెండు వేల ఇరవై ఒకటో తారీఖున. ఆ ఉత్తర్వుల తర్వాత మాకు ప్రధానమైన పాస్టర్ని వేస్తే ఆ పాస్టర్ని తన్ని తరిమేశాడు ఈయన, సాల్మన్ చక్రవర్తిని అనే పాస్టర్ని. అలా తరిమేసిన తర్వాత ఈయన ఇష్టారాజ్యముగా ఒక హెడ్ హ్యాక్ కమిటీని ఆయనకు అనుకూలమైన వ్యక్తుల ద్వారా నడిపించుకుంటూ ఈ జె ప్రవీణ్ అనే వ్యక్తిని కోశాధికారిగా ఏర్పాటు చేసుకుని ఎటువంటి అధికారాలు లేని మోడరేటర్ పరదేశి బాబు దగ్గర నుంచి తప్పుడు ఉత్తర్వులు తెచ్చుకుని మీకు ఇచ్చాను నేను ఆల్రెడీ, మీకు మీకు ఆల్రెడీ మీకు ఎవిడెన్సెస్ ఇచ్చాం మేము. ఆ దాని ద్వారా నిధులు దుర్వినియోగం చేశాడు. ఎడ్హా కమిటీకి కోశాధికారి అనేవాడు మా యొక్క ఏఎల్సి రాజ్యాంగం ప్రకారం ఉండడు. ఏఎల్సి ట్రెజరరే మా సంఘాలకి ట్రెజరర్ గా యాక్ట్ చేస్తాడు. ఇది మా రాజ్యాంగం యొక్క నిబంధన. సార్ చెప్పండి.
ఈ విషయం సంఘం సంఘంలో.
విశ్వాసులు అందరికీ తెలుసా?
సంఘములో సంఘములో ఉన్న విశ్వాసులు అందరికీ తెలుసన్నా. కలెక్టర్ గారికి మేము స్పష్టంగా రిటర్న్ గా ఇచ్చాము. మా యొక్క రాజ్యాంగంలో పంతొమ్మిదో పేజీ, ఇరవయో పేజీ, నూట పదిహేడవ పేజీ, నూట పదమూడవ పేజీ, నూట ఎనభైవ పేజీ కాపీలు కూడా మైనార్టీ వెల్ఫేర్ ఆఫీసర్ విచారణ సమయంలో మేము ఆయనకి సమర్పించాము.
అది కదా మేము అడిగేది. ఇప్పుడు మీ తూర్పుగోదావరి జిల్లాలో సెనెట్స్ ఎంతమంది ఉంటారు? ఆరుగురు ఐదుగురు ఉంటారుగా, ఆరుగురు ఉంటారు.
తూర్పుగోదావరి సినాడికి ఒక్కడే బిషప్ అండి, మా ఏఎల్సికి ఆరు సినాళ్ళు అండి.
అదే అవును. ఇప్పుడు ఆర్సనైట్స్ ఆర్సనైట్స్ ఎవరికి మద్దతు ఇస్తున్నారు?
ఆ అందరికీ తెలుసండి.
మీకా వాళ్ళకా?
ఎవరు
అనిల్కా మీకు ఇస్తున్నారు మద్దతు వాళ్ళు?
ఆరు సినళ్ళకి మాకు సంబంధం లేదు. మా సినడ్ వారు మాకే మద్దతుగా నిలబడ్డారు. తూర్పుగోదావరి సినడ్ బిషప్ గారు, తూర్పుగోదావరి సినడ్ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ మొత్తం మా పక్షానే ఉంది.
ఓకే, మీ మీ వాదన నిజం అయినప్పుడు మీ సంఘ విశ్వాసులందరూ సండే ప్రేయర్కి వస్తారు కదా, వాళ్ళందరూ మీ వైపున ఉన్నారా? సంఘ సభ్యులందరూ అదే అంటున్నా.
ఉన్నారండి, ఉన్నారండి, ఆ ఉన్నారండి.
సభ్యులు ఎంతమంది ఉంటారండి?
సుమారు పదిహేను వందల మంది అండి.
సరే, వాళ్ళు ఉన్నప్పుడు ఇంక మీరు నిరాహార దీక్ష ఎందుకు అవసరం? వాళ్ళందరూ మీకే మద్దతు ఉన్నప్పుడు
అదే ఇక్కడ పొరపాటు చెప్తున్నాను నేను, అందుకే చెప్పాను మీకు. నేను ఇక్కడ బైండ్ ఓవర్ కేసులు పెట్టి బనాయించారు, డబ్బులు ఇచ్చి బైండ్ ఓవర్ కేసులు పెట్టించారు మా మీద. మా వాళ్ళ ఇరుప
అవును, మీకు మద్దతుగా మీకు మద్దతుగా సంఘ సభ్యులు ఉన్నారు కదా.
ఆ సంఘ సభ్యులను బెదిరించేస్తున్నారు. ఎలా బెదిరిస్తున్నారు? మమ్మల్ని ఏమో బయట పంపించేస్తున్నారు. కొత్తగా నియమించిన జి కిరణ్ బాబుకి సపోర్ట్ గా ఉన్న మమ్మల్ని అందరినీ బయటికి పంపించేస్తున్నారు.
మరి మీ పదిహేను వందల మంది పన్నెండు వందల మంది సపోర్ట్గా ఉంటారు కదా మరి.
సపోర్ట్ గానే ఉన్నారండి. ఎప్పుడైతే మేము యాక్టివ్ గా ఇన్వాల్వ్ అయ్యామో వాళ్ళందరినీ కూడా మమ్మల్ని బయట పెట్టేయడం వల్ల వాళ్ళు డల్ అయిపోతున్నారు.
అదే దేవుడి వాక్యం ఎవరైతే చెప్తారో వాళ్ళే ఉండాలి అనే విశ్వాసం చెప్తూ ఉంటారు కదా.
అది చెప్పా.
వాళ్ళు లేకుండా ఇవన్నీ మీరు
అదే సోదరా, ఇక్కడ ఏం జరుగుతుందంటే పోలీసుని తీసుకొచ్చి బలవంతంగా ఆయన ఆల్టర్ ఎక్కేస్తున్నప్పుడు ఏం చేస్తాం?
భగవంతులు ఒకటే వెళ్తారు సంఘ సభ్యులు.
ఆ మీరు అంటున్నారు అదే, మేము అంటుంది అదే. మేము మిమ్మల్ని మీ పత్రిక ఎందుకు పెట్టుకున్నాం ఈ రోజు? పత్రిక మేము పెట్టుకోవాల్సిన పని ఏముంది? ప్రెస్ పెట్టవలసిన పని ఏముంది?
మీ పన్నెండు వందల మందిని కంట్రోల్ చేస్తున్నారండి.
ఆ పన్నెండు వందల మంది మా మమ్మల్ని ఎప్పుడైతే కంట్రోల్ చేస్తున్నారో ఆటోమేటిక్గా నా నా భార్య నా కొడుకు కంట్రోల్ అయిపోతున్నాడు, అక్కడ నా తమ్ముడు కంట్రోల్ అయిపోతున్నాడు. పోలీసుడు వాడు ఏకపక్షంగా అక్కడ యాక్ట్ చేస్తున్న కారణాన్ని బట్టి. అందుకనే మేము పద్నాలుగు ఏళ్ళు మేము ఎందుకు పెట్టాం? మేము ప్రెస్ మీట్ సిఏ గారు ఏకపక్షంగా నిర్వహించారు. అదే విషయాన్ని మళ్ళీ మేము కలెక్టర్ గారికి ఇచ్చాం. ఇమీడియట్ గా విచారణ జరపమని మైనార్టీ ఆయనకి ఇచ్చింది పేపర్.
మీరు ఒకరే కాదండి, రాజమండ్రిలో కూడా అనేక చర్చిలు పరదేశంలో వద్దని ఒక వర్గం, కావాలని ఒక వర్గం. అంటే విశ్వాసం పక్కన పెట్టేసి రాజకీయ నేపథ్యంలో మీరు తెర మీద వస్తున్న మీ మీ గురించి
రాజకీయ నేపథ్యం అంటే ఏమీ లేదు సోదరు. ఇక్కడ రాజకీయ నేపథ్యం అంటే ఏమీ లేదు, దుర్మార్గమైన పని. ఎటువంటి అధికారాలు హైకోర్టు ఇవ్వలే ఇవ్వలేదు. మీరు యాజ్ ఏ అడ్వకేట్ కాబట్టి నేను హైకోర్టు ఆర్డర్స్ కూడా మీకు ఇస్తాను. నేను మీరు తరువుగా హైకోర్టుని మీరు ఆ ఆర్డర్ని మీరు స్టడీ చేసి అప్పుడు మీరు రాయండి నా వార్తని.
ఇందులో మీరు గొడవ పెట్టుకుని రాజమండ్రి కంబాల
మేము గొడవ పడట్లేదు. గొడవల గొడవల అన్న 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 చిన్నది గొడవ గొడవలు పెడుతుంది Paradesh Babu against the high court orders.
Paradesi Babu గొడవ పెడుతున్నాడని కంబాల చెరువు దగ్గర షాడీ గర్ల్స్ హై స్కూల్ నూట రెండు రోజులు ధర్నా చేసి మళ్ళీ వాళ్ళందరూ వచ్చి ఏకస్థంగా ఏమీ లేదన్నారు.
ఎగ
వాళ్ళ గొడవ పడి పరదేశీ బాబు అది చెప్తున్నా.
అదే అదే అది అది డిఫరెంట్ ఇష్యూ. అది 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 మీరు మీరు అడుగుతుంది డిఫరెంట్ ఇష్యూ. అది అది నేను ఆ కంబాల చెరువు దగ్గర సాడే గర్ల్స్ గురించి మాట్లాడదలుచుకోలేదు. నా సంఘంలో జరిగిన అవినీతి గురించి మాట్లాడుతున్నాను. అలాగే చాలా సంఘాల్లో హైకోర్టు ఉత్తర్వులకు ఎగ్నెస్ట్ గా పరదేశ్ బాబు యాక్ట్ చేస్తున్నాడని చెప్తున్నాను బల్లగుద్ది. హైకోర్టు కాపీలు కూడా లాస్ట్ టైం నేను ఇచ్చాను ప్రెస్ మీట్ లో, మీరు స్టడీ చేయండి.
అంటే ప్రెస్ మీట్ మార్నింగ్ ఇంటికి పెట్టారండి, మార్నింగ్ అందరూ వస్తారు కదా, అంటే అందరూ రాకూడదా?
అలాగని కాదండి, మాకు ఇవాళ ఓఎస్ కేసు ఒకటి ఉంది మా మీద. కేసు ఇంటెన్షనల్ గా సరేల్ అనిల్ కిరణ్ అనే వ్యక్తి కేసు వాయిదా ఉన్న కారణాన్ని బట్టి మేము వాయిదాకి అటెండ్ అయ్యి మా లాయర్ గారు మేమందరం కూడా వాయిదాకి అటెండ్ అయ్యి రావటం జరిగింది. అదే సమయంలో మా లాయర్ గారికి కలెక్టర్ గారు అపాయింట్మెంట్ ఇచ్చారు త్రీకి. అక్కడ కలెక్టర్ గారిని కలిసి వచ్చాం మేము. అందుకని ఈ మూడున్నరకని పెట్టాం మేము.
మీకేం కరెక్ట్ కాదు.
ఆ అవును మాకు తెలుసండి, కానీ కరెక్ట్ కాదని తెలిసినా కూడా మేము రేపు నుంచి రిలే నిరాహార దీక్షకి వెళ్తున్నాము. ప్రెస్కి తెలియాలి, ప్రెస్ ద్వారా చాలా మందికి తెలియాలి, చాలా సంఘాలకు తెలియాలి. ఏఎల్సిలో మోడరేటర్ పరదేశ్ బాబు చేస్తున్న దుర్మార్గాలు హైకోర్టు ఉత్తర్వులకి వ్యతిరేకంగా ఏ విధంగా చేస్తున్నాడు అనే విషయం తెలియాలి. మా సంఘాలకు వచ్చి ధవళేశ్వరం N.M.E. లూథరన్ సంఘానికి వచ్చి సంఘీభావం తెలియాలని మేము పిలుపునిస్తున్నాం. అది
పేరు చెప్పండి, పేరు చెప్పండి, వాళ్ళు కూడా పేరు చెప్పండి.
రేపు అందులో కూర్చున్నారు.
దేవా ఏసావు గారు, దేవా ఏసావు గారు,
మైక్ తీసేయండి, ఆ పేరు.
దేవా ఏసావు గారు,
ఎవరు? ఈశ్వరు ఈశ్వరరావు,
ఏసావు
ఏ షాపు?
ఈశ్వరరావు, ఈశ్వరరావు.
ఏసావు, Torlapati Vijayavardhan, M Pramod Kumar, Namburi Ravindra, Namburi Ravindra, Netala John Simon, John Simon,
మీ మీ పేరు
M Pramod Kumar అండి,
ఫోన్ నెంబర్ చెప్పండి.
Sakilesh Sudev, nine three four double six double nine double seven nine, four double six double nine double seven nine.
Video ఏమైనా తీసారా?
మీడియా కోసం ఏమైనా తీసారా పక్కకి? మీడియా కోసం అండి, మీ- మీ- మీడియా కోసం ఏమైనా తీసారా?
స్టేజ్ స్టేజ్ ఏమి తీసారా?
మీ అజిటేషన్ రేపటి నుంచి నిరాదరణ చేస్తున్నారు కదా, దాని కవరేజ్ వస్తాం కదా, మీడియా కోసం ఏమైనా ఫండింగ్ ఏమైనా ఉందా ఏంటి లేదా?
స్టేజ్.
ఫండింగ్ అంటే
మీడియా మీడియా సాటిస్ఫై చేయడం కోసం.
అది రేపు ఉంటుంది సార్, అది అది ఏర్పాటు చేస్తారు మా వాళ్ళు.
ఆ? అది ఎలా ఉంటుంది ఏమనుకుంటున్నారు?
అది ఏం అది తెలియదు, చేస్తారు.
అంటే కొంత అలాగే పెట్టి అలాగే ఇస్తారు, అందరికీ రావట్లేదు అనేటువంటి ఆరోపణ ఉంది ఈ చర్చ విషయంలో. మీ మీద కావచ్చు, పొరపాటు మీద కావచ్చు, ఆ మళ్ళీ గ్రూపులో పెట్టుకోవడము, పోలీసులు పెట్టుకోవడము, పేపర్లో రాసుకోవడము, అలాగే ఓపెన్ చెప్పండి. వచ్చిన పది మనిషికి వెయ్యి రూపాయలు ఇస్తాము, ఐదు ఇస్తాము, కాబట్టి ఎంతో ఓపెన్ చెప్పేసి అనుకోండి, మళ్ళీ విద్యుత్ ఇచ్చేయండి, కొంచెం బోకలు లేకుండా గొడవ ఉండదు.
అలాగే అలాగే. మా మా అన్న రాసేస్తాడు అక్కడ. అలాగే అన్నావంటే మా లాయరు
ఆ, ఆ- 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 వాళ్ళ
నువ్వు మళ్ళీ
అసలు ఈ వస్తువు రావాలి.
పని ఇచ్చేయండి, గొడవ ఉండదు.
నేను
నువ్వు వచ్చావంటే ఒక కారణం ఉంటుంది
కాదండి, మీతో ఉన్న ఇంటర్నెస్ అది బయట చెప్తే అది ఏదో అనుకుంటాను.
అన్న అన్న.
అదే వచ్చిన వాళ్ళు గొప్ప అనౌన్స్ చేసేయండి, మనిషికి ఎంత ఇచ్చాము అనౌన్స్ చేసేయండి, ఎవరు దానికి ఇచ్చి చాలా లేకుండా.